Director Nag Ashwin గురించి కొత్తగా చెప్పనక్కర్లేదు. ఒక మంచి కథ చెప్పుడు విజన్తో సృష్టించబడిన సినిమాలు మరియు ఆ క్రమంలో నిర్మించిన సినిమా ఆర్ట్లో తన అద్భుత ప్రతిభను ప్రదర్శించిన నాగి టాలీవుడ్లో ఒక విలక్షణమైన దర్శకుడిగా గుర్తింపు పొందారు. నాగ్ అశ్విన్ తన డైరెక్టర్గా కెరియర్ను 2012లో ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా ద్వారా ప్రారంభించారు. ఈ సినిమా ఎంతో గుర్తింపును తెచ్చుకోగా సావిత్రి జీవిత కథతో మహానటి సినిమా రూపొందించి తన సత్తాను మరింత అభివృద్ధి చేశారు. మహానటి సినిమాతో మల్టీ లెవెల్ సక్సెస్ సాధించిన నాగి ఆ తర్వాత ప్రభాస్తో కల్కి అనే ప్రాజెక్టును ప్రకటించి సినిమా ప్రపంచంలో చాలా పెద్ద సంచలనం సృష్టించారు. కల్కి సినిమా గత ఏడాది రిలీజ్ అయిన అనంతరం ప్రపంచవ్యాప్తంగా అనేక లిస్టులను తిరగరాసింది. సినిమా బాక్సాఫీస్ వద్ద 1000 కోట్లు అధిగమించి రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమా తర్వాత Kalki 2 గురించి ప్రభాస్ అభిమానులు ఎన్నో ప్రశ్నలు అడుగుతూనే ఉంటున్నారు. తాజాగా నాగ్ అశ్విన్ తన ఫ్యామిలీతో తిరుమల ఆలయాన్ని సందర్శించారు. ఆలయ ప్రాంగణం నుంచి బయటకు వచ్చాక పలు ఫ్యాన్స్ భారీ ఎత్తున సెల్ఫీలు తీసుకోవడం కోసం బయటకు వచ్చారు. ఈ సందర్భంగా Kalki 2 సినిమాపై మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా నాగి అనుకున్నట్లుగా స్క్రిప్ట్ వర్క్ జరుగుతున్నట్లు తెలిపారు. ఈ ఏడాది చివరి నాటికి సెట్స్ పైకి వెళ్లే పనిలో ఉంటామని చెప్పారు. ఇందులో ప్రత్యేకంగా ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వారు Kalki 2 కోసం ఎంతో వేచి చూస్తున్నారు. అంతేకాకుండా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని 400 ఎకరాల అడవి నిర్మూలనను తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించగా నాగి అప్పుడు స్పందించారు. అడవులను నాశనం చేయడం మానుకొని వేరే ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలని సూచించారు. తద్వారా వన్యప్రాణులు, పక్షులు నాశనం కాకుండా ఉండేలా పిలుపు ఇచ్చారు. నాగ్ అశ్విన్ నిజంగా సమాజాన్ని కూడా గమనించే దర్శకుడు. సినిమా ప్రక్రియలో తన ప్రతిభను చూపడమే కాకుండా సామాజిక బాధ్యతలను కూడా ఎంతో సోషల్ ఒపీనియన్ ద్వారా వ్యక్తం చేస్తూ ఉంటారు.